Hello friends, నేను మీ Doctor Vandana, obstetrician and gynaecologist, laparoscopic surgeon, Janani Hospital, Narsipatnam. ఇవాళ మనం intrauterine contraceptive device or loops గురించి తెలుసుకుందాం. బిడ్డకి బిడ్డకి మనకి గ్యాప్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. ఆ గ్యాప్ కోసం మనం వాడేవి ఈ ఐయుసిడిస్ are loops. ఇందులో రెండు రకాలు ఉంటాయి కామన్గా వాడేవి, కాపర్-టీ ఒకటి, హార్మోనల్ లూప్ ఒకటి. కాపర్-టీ అనేది మనకి త్రీ ఇయర్స్ కానీ, ఫైవ్ ఇయర్స్ కానీ, టెన్ ఇయర్స్ కానీ మనకు కావాల్సిన పీరియడ్ బట్టి టైప్స్ ఉంటాయి. హార్మోనల్ లూప్స్ అనేవి లాంగ్ టర్మ్కే ఉంటాయి. హార్మోనల్ లూప్స్ మనకి ఇట్లా కాంట్రసెప్షనే కాకుండా హెవీ బ్లీడింగ్ ఉన్నప్పుడు కూడాను హిస్టెక్టమీ అన్న ఆప్షనే కాకుండా మనం లూప్ కూడా ట్రై చేయొచ్చు. సో కాపర్-టీ ఇన్సర్ట్ చేయడం పెయిన్ఫులా అని అడుగుతుంటారు. సో కాపర్-టీ ఇన్సర్ట్ చేయడం ఆర్ లూప్స్ ఇన్సర్ట్ చేయడం చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. ఓపీడీలో చేసేయచ్చు, ఒక వన్ టు టూ మినిట్స్లో చేయొచ్చు. అండ్ పెయిన్ ఏమి ఉండదు, కొంత డిస్కంఫర్ట్ ఉంటుంది అంతే. రిమూవల్ కూడా ఈజీ ప్రొసీజరే, అది కూడా హాఫ్ టు వన్ మినిట్లో మనం ఫినిష్ చేయొచ్చు ఓపీలో. అండ్ అది కూడా పెయిన్ఫుల్ ఏమీ ఉండదు. కొంతమందికి మాత్రం లూప్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది. కొంత బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం కానీ, లేదంటే పీరియడ్స్ అప్పుడు పెయిన్ రావడం కానీ. ఇలాంటి పేషెంట్స్కి మనం మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా ఆ సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఫ్యూ మంత్స్లో సెటిల్ అయిపోతాయి. అండ్ ఇంకొకటి కామన్గా ఏం అడుగుతారు అంటే, మనం లూప్ తీసేస్తే మళ్ళీ ప్రెగ్నెన్సీ వస్తుందా, మనకి లూప్ వేసుకుంటే ప్రెగ్నెన్సీ రాదేమో అని భయపడుతుంటారు. కానీ అలా ఏమీ ఉండదండి. లూప్ తీసేసిన తర్వాత మనకి నార్మల్గా ఎట్లా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుందో అలానే ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఉంటుంది. Thank you.